మాజీ మంత్రి శ్రీమతి సత్యవతి రాథోడ్ గారి క్యాంపు కార్యాలయం మహబూబాబాద్ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో మాజీ మంత్రి శ్రీమతి సత్యవతి రాథోడ్ మీడియా సమావేశంలో టీఆర్ఎస్ నాయకులు తెర్పుల్ రాజు, జంగిలి నగేష్, బీరన్న గంగిడి, శేఖర్ గడ్డం, ప్రేమానందం మాట్లాడుతూ.
పట్ల అవగాహన, సమాజం పట్ల అవగాహన ఉన్నోళ్ళు పోరాటం చేస్తే జరిగింది. కానీ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కలిపిన తర్వాత కూడా మాకు రిజర్వేషన్ రాలేదు అని చెప్పి ఇరవై ఏళ్ళు మేము పోరాటం చేసినాం. అప్పుడు డెబ్బై ఆరులో యాభై ఆరులో అక్కడ ఎస్టీలో కలిస్తే డెబ్బై ఆరులో ఈ ప్రాంతంలో ఉండే గిరిజనులను, ఎరుకలను, మరి యానాదిలను ఎస్టీ జాబితాలో చేర్చారు. ఇది ఒక యాక్ట్, పార్లమెంట్ అంటే లోక్సభ రాజ్యసభలో అయిన యాక్ట్ని రాష్ట్రపతి ఆమోదిస్తే మాత్రమే, ఇప్పటికే ఇరవై ఏళ్ళు నష్టపోయిండ్రు, వాళ్ళకి ఇంకా నష్టం జరగొద్దు అని ఆ రోజు యాక్ట్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు రా దీని ద్వారా మాత్రమే, పేరా త్రీ రాజ్యాంగ సవరణ ద్వారా మాత్రమే మేము ఎస్టీ జాబితాలో చేరినాం. ఆ రోజు కూడా ఈ దేశాన్ని కాంగ్రెస్ పార్టీ పరిపాలిస్తూ ఎవరి అవసరాలేంటి, ఎవరి స్థితిగతులేంటి, ఎవరిని ఏ జాబితాలో చేర్చాలనే మీద సోయి లేకుండా, అవగాహన లేకుండా పాలించింది. కాబట్టి మాకు ఇరవై ఏళ్ళు అన్యాయం జరిగింది. విద్యా ఉద్యోగాలకు మా గిరిజన బిడ్డలు నోచుకోలేదు. ఇరవై ఏళ్ల తర్వాత రెండున్నర శాతంగా ఉన్న గిరిజనులను ఈ ప్రాంతంలో, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండున్నర శాతం ఉందని రెండున్నర శాతం మాకు రిజర్వేషన్ ఇచ్చారు. ఎనభై ఆరులో స్వర్గీయ ఎన్టీ రామారావు గారు మరి డెబ్బై ఆరులో ఇచ్చినప్పుడు మీరు ఎప్పుడో ముప్పై ఒకటి ఎప్పుడో ఉన్న మరి సెన్సెస్ ని పట్టుకొని ఇచ్చారు. ఇక్కడ ముప్పై ఆరు రెండున్నర కాదు నాలుగున్నర శాతం గిరిజనులు ఉన్నారు. వాళ్ళకు ఆ శాతానికి వాళ్ళకి రాజ్యాంగమే కల్పించింది హక్కు కాబట్టి ఆ శాతానికి ఆ రిజర్వేషన్ పెంచాలని స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఎనభై ఆరులో మా రిజర్వేషన్ శాతాన్ని నాలుగున్నరకు పెంచారు. కానీ దురదృష్టం ఏంటి అని అంటే ఈ రెండున్నర శాతం అమలై పదేళ్లే అయింది కాబట్టి నాలుగున్నర ఏళ్ళు నాలుగున్నర శాతం పెంచే నాటికే పెద్ద పెద్ద ఉద్యోగాల్లో మా వాళ్ళు ఎవరు రాలేకపోయేది. కారణం ఏంటంటే అప్పటికి పదేళ్లే అయింది. వాళ్లకు అంటే ఒక నిర్బంధ విద్య అని కానీ వాళ్ళకి ఆ రిజర్వేషన్ ఉన్నట్టు కానీ ఇంకా తెలియక నాలుగున్నర శాతం ఉన్నా మేము రెండున్నర శాతానికి కూడా పూర్తిగా వినియోగించుకోలేని పరిస్థితి ఉండేది. కానీ రాను రాను గిరిజనులు అంటే ఒక కష్టపడే తత్వం, నిజాయితీగా ఉండే తత్వం. ఎనభై ఆరు నుంచి మీరందరూ కూడా ఈ ప్రాంతంలోనే ఎక్కువ మంది గిరిజనులు ఉంటారు చాలా. మరి ఎనభై ఆరు నుంచి ప్రతి సంవత్సరం పదేళ్లకు ఒకసారి జరిగే సెన్సెస్ అంటే ఎనభై ఆరు తర్వాత తొంభై ఒకటో సెన్సెస్ వచ్చింది, తొంభై ఒకటి తర్వాత రెండు వేల ఒకటి వచ్చింది, తర్వాత రెండు వేల పదకొండు వచ్చింది. మూడు సార్లు వచ్చిన సెన్సెస్ ప్రకారం ఆఖరి సెన్సెస్ రెండు వేల పదకొండులో వచ్చింది. అప్పటికే మాది నైన్ పాయింట్ జీరో ఎయిట్ అంటే కొద్దిగా తక్కువ పది శాతం ఉన్నారు. మా రిజర్వేషన్ సంఖ్యను పెంచండి, మా బిడ్డలు అనేక విద్యా అవకాశాలు ఇంజనీరింగ్, మెడికల్ లేకపోతే అనేక వృత్తి విద్యా కోర్సులలో మా అవకాశాలు కోల్పోతున్నారు, మరి మీరు దాన్ని పెంచాలని చెప్పి ఆ రోజు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని, ఆ తర్వాత అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీని అనేక సార్లు వేడుకున్నా మా ప్రయోజనాలు కాపాడటానికి ఏ రాజకీయ పార్టీ పనిచేయలేదు. ఈలోపు తెలంగాణ ఉద్యమం వచ్చింది. ప్రతి ప్రాంతాన్ని కేసీఆర్ గారి నాయకత్వంలో ఆ రోజు తెలంగాణ పోరాటం జరిగిన క్రమంలో ఈ రాష్ట్రంలో గిరిజనులు నాకు తెలిసి పన్నెండు శాతంగా ఉన్నారు. మేము అధికారంలోకి వస్తే పన్నెండు శాతం మీకు రిజర్వేషన్ ఇస్తాం, విద్యా ఉద్యోగ ప్రమోషన్లో ఇస్తామని చెప్పి మా నాయకుడు కేసీఆర్ గారు ఆ రోజు చాలా స్పష్టంగా చెప్పి మరి తెలంగాణలో ఉండే గిరిజనులను కూడా ఉద్యమంలో భాగం చేసిండు. తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన వెంటనే పద్నాలుగులో అధికారం పద్నాలుగు జూన్లో అధికారంలోకి వస్తే పదిహేనులోనే ఎస్సీ ఎస్టీల స్థితిగతులను, వారి జనాభాను, వారికి రిజర్వేషన్ పెంచడానికి కావలసిన అవకాశాలను పరిశీలించమని చెల్లప్ప కమిషన్ వేయడం జరిగింది. ఐఏఎస్ ఆఫీసర్ ఉన్న చాలా సీనియర్ ఒక దళిత బిడ్డ చెల్లప్ప గారిని కమిషన్ చైర్మన్ గా నియమిస్తూ ఒక కమిషన్ దీనికోసమే డెడికేటెడ్ గా ఇస్తే పదిహేనులో ఇచ్చిన పదిహేనులో ఇచ్చిన కమిషన్ పదహారులో రిపోర్ట్ చేసింది. ఎస్టీ జాబి ఎస్టీలు తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతంగా ఉన్నారు. ఇది రెండు వేల పదకొండు. అంటే సెన్సెస్ లేకుండా మనం గుడ్డిగా చేస్తే అది రేపు టెక్నికల్ గా లీగల్ గా మనం ఇబ్బంది ఎదుర్కొంటాం. కాబట్టి రెండు వేల పదకొండు జనాభా ప్రకారమే తెలంగాణలో తొమ్మిది పాయింట్ జీరో ఎనిమిది శాతంగా గిరిజనులు ఉన్నారు.
అలాగే గిరిజనులకు సంబంధించి గిరిజనులతో పాటు గిరిజనులు లాగే జీవన విధానం కొనసాగిస్తున్న కాయితీ లంబాడ కానీ, అలాగే మన ఇంకో రెండు జాతులను కలిపి కూడా మీరు ఎస్టీ జాబితాలో వాల్మీకి బోయలను కూడా చేర్చమని ఒక నివేదిక ఇచ్చారు. దాన్ని ఆధారంగా చేసుకొని రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ పదిహేడున, అంటే రాష్ట్రంలో యాభై శాతం అప్పటికే అమల్లో ఉన్న రిజర్వేషన్ గిరిజనుల శాతాన్ని పెంచితే ఎక్కడ ఎఫెక్ట్ కావద్దు అని చాలా న్యాయ నిపుణులతోని చర్చించిన తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలోని ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం దాన్ని పది శాతంగా మేము పెంచాము. ఇప్పుడు పది శాతం అమల్లో వచ్చిన తర్వాత వేలాదిగా మా గిరిజన బిడ్డలు విద్యలో ఉద్యోగాల్లో అవకాశం తీసుకున్నారు. మరి అలాంటి రిజర్వేషన్ ఇవాళ కాంగ్రెస్ పార్టీలోకి పోయిన తర్వాత వెంకట్రావు గారు కానీ సోయం బాబురావు గారు సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేస్తే ఇది వాళ్ళ సొంత అభిప్రాయమా? సొంత అభిప్రాయమే అయితే కాంగ్రెస్ పార్టీ ఎందుకు వాళ్ళ మీదే చర్యలు తీసుకోవట్లేదు అని మేము సూటిగా ప్రశ్నించదలుచుకున్నాం. ఇది మీ అభిప్రాయం కానప్పుడు మీ పార్టీలో ఉండే నాయకులే లంబాడి గిరిజనులను మీరు తొలగించమనంటే వాళ్ళ మీద ఎందుకు మీరు యాక్షన్ తీసుకోవట్లేదు, ఎందుకు చర్య తీసుకోవట్లేరు, ఎందుకు పార్టీ నుంచి సస్పెండ్ చేయట్లేరు అంటే మీరే రేవంత్ రెడ్డి గారే గిరిజనుల వ్యతిరేకంగా మరి ఈ సుప్రీంకోర్టు కేసు వేయడంలో రేవంత్ రెడ్డి గారు కానీ ఇవాళ ఉన్న మంత్రి గారు కానీ వీళ్ళు ముఖ్య భూమిక పోషిస్తున్నారని మేము భావిస్తున్నాం. కాదంటే మీరు ఏ విధంగా కాదో మీరు వివరణ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మేము ఇంత క్లియర్గా ఎంపీ గారి ఇంటికి పోయి మేము వచ్చి సుప్రీంకోర్టుకు రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పాలి, ఏ విధంగా మనం ఎస్టీ జాబితాలోకి వచ్చినామనే మేము వివరణ ఇస్తే మీరు మీరు పోయి ఏం మాట్లాడుకున్నారు, ఆ వివరాలు ఎందుకు ప్రజలకు చెప్పలేదు? మీ మరి ఆఫ్ the రికార్డ్గా మీరు మాట్లాడుకున్న అంశాల్లో గిరిజనులకు లంబాడీలకు ద్రోహం చేసే మరి అంశం ఏమైనా ఉందా, మరి ఎందుకు దీన్ని బహిర్గతం చేయలేదు అని చెప్పి మేము ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ఉండే నాయకులను అడుగుతున్నాం. ఒక విషయం ఇదంతా వచ్చిన తర్వాత మనం పార్టీలకు అతీతంగా లంబాడి సోదరులందరూ ఒక తాటి మీద వచ్చి దీన్ని మనం దీని మీద మనం పోరాటం చేయాలి అని అనుకున్న తర్వాత గౌరవ శాసనసభ్యులు డోర్నకల్ ప్రభుత్వ విప్పు గారు ఒక వీడియో రిలీజ్ చేసిండు. ఆ వీడియోలో ఆయన ఈ వెంకట్రావు గారు కాంగ్రెస్ పార్టీలో లేరు, బీఆర్ఎస్ లోనే ఉన్నారు, ఈ సోయం బాబురావు కూడా రెండు వేల ఆరులో బీఆర్ఎస్ లో ఉన్నాడు, కాబట్టి ఇది కేసీఆర్ గారు ఆడిస్తున్న నాటకం అని ఒక తొండి కూత కూసిండు. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
తెలిసి మాట్లాడిండా, తెలియక మాట్లాడిండా? మేము ఇదే వెంకట్రావు మా పార్టీ గుర్తు మీద గెలిచి మాకు అన్యాయం చేసి ద్రోహం చేసి కాంగ్రెస్ పార్టీలో పోయిండని మేము సుప్రీంకోర్టులో కేసు వేసినాం. ఆ కేసు సుప్రీంకోర్టులో ఉంది. ఆ మాత్రం సోయి లేకుండా చేర్చుకున్న అవసరాలకు చేర్చుకున్నది మీరు ఇప్పుడు సిగ్గు లేకుండా అబద్ధాలు ఎందుకు మాట్లాడుతున్నారు? ఏం చెప్పదలుచుకున్నారు లంబాడి సమాజానికి రామచంద్ర నాయక్ గారని నేను సూటిగా అడుగుతున్నా. నువ్వు ఒక విప్పుగా లేకపోతే డిప్యూటీ స్పీకర్గా మీకు ఇస్తామనంటే మీరు ఆ రోజు నుంచే తోక తగిలించుకొని తిరుగుతున్నారు. ముఖ్యమంత్రి గారి దగ్గరకు పోయి దీనివల్ల గిరిజన జాతి, లంబాడి జాతి హర్ట్ అవుతుంది, ఇబ్బంది పడుతుంది, మొన్నటి ఎన్నికల్లో లంబాడి బిడ్డలందరూ నాకే ఓట్లేసిందని రేవంత్ రెడ్డి గారే అనేక వేదికల ద్వారా చెప్పిన తర్వాత కూడా మరి ఇది లంబాడి జాతికి నష్టం చేసే చర్య, మరి దీని మీద మీరు మాట్లాడండి అని చెప్పి ఒప్పియాల్సిన రామచంద్ర నాయక్ గారు, బలరాం నాయక్ గారు, మురళీ నాయక్ గారు, రామదాస్ నాయక్ గారు, బాలు నాయక్ గారు దీన్ని పక్కన పెట్టి మీ గూడు పుటాణి లేని మీ గుసగుసలేందో తెలంగాణలో ఉండే లంబాడి సోదరులకు చెప్పాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇవాళ సుప్రీంకోర్టుకు మీరు నివేదిక ఇవ్వాలి. ఆ నివేదిక ఎక్కడి వరకు వచ్చింది, దాన్ని రాయించిందా, ఏమి ఇవ్వబోతున్నారో కూడా రేపు తెల్లారి తెలంగాణలో ఉండే లంబాడి సోదరులకు మరి తెలియపరచాలి, బహిరంగపరచాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఏ ఇవాళ రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు మీరు రాజ్యాంగం పట్టుకొని ఎవరెంతో వాళ్ళకంత అని బీసీల గురించి మాట్లాడుతున్నారు. మీ మాటలకు చిత్తశుద్ధి ఉంటే పంతొమ్మిది వందల ఒకటి, పంతొమ్మిది వందల పదకొండు, పంతొమ్మిది వందల ఇరవై ఒకటి, పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నిజాం నిజాం కూడా సెన్సెస్ జనాభా మరి లెక్కలు తీసుకుంటే అందులో కూడా లంబాడి గిరిజనుల సంఖ్య ఇంత అని రాసిండు. మాకంటూ ఒక జాతి లేకపోతే ఆ రోజు నిజాం ఎట్లా రాసిండు? ఇవాళ మీరు మొన్ననే మేము కులగణన చెప్పినామని చేపట్టినామని దేశానికి ఆదర్శం అని చెప్పి పెద్ద డబ్బాలు కొడుతున్నారు. మరి మీరెట్లా బంజారులు లంబాడులు అని మీరెట్లా మా లెక్కలు చేసిండ్రు? మాకంటూ ఒక ట్యాగ్ పెట్టారు కదా లంబాడీలని. మాకు రాజ్య రాజ్యాంగ రక్షణ ఉందా లేదా? దాన్ని కూడా చెప్పడానికి ఎందుకు భయపడుతున్నారు? నేను సూటిగా మా ఆదివాసీ సోదరులను అడుగుతున్నా, మీ భుజాల మీద ఎవరో తుపాకులు పెట్టి కాలుస్తే మీరు అన్యాయం అవ్వద్దు, బలి అవ్వద్దు. ఈ రాష్ట్రంలో రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం చూసినా పది శాతంగా మేము రిజర్వేషన్ అమలు చేస్తున్నామంటే పది శాతం అంటే నాలుగు కోట్ల మందిలో నలభై లక్షలు, నలభై లక్షల మందిలో ముప్పై రెండు కులాలు, ముప్పై రెండు కులాల్లో అతిపెద్ద కులం లంబాడి కులం.
డెబ్బై శాతంగా ఉంది. అంటే సుమారు ముప్పై లక్షలు ముప్పై మూడు లక్షలు లంబాడి జాతి బిడ్డలు. లంబాడీలను కలిపేటప్పుడే ఎరుకల యానాదిలను కూడా కలిపినాం. మన రాష్ట్రంలో ఎరుకల జాతి బిడ్డల సంఖ్య మూడు లక్షల మంది, అంటే ముప్పై మూడు అయిపోయింది. అంటే మిగిలిన మిగిలింది ఏడు లక్షలు. ఏడు లక్షలకే పది శాతం రిజర్వేషన్ అమల్లో ఉంటుందా? అంటే మీరు రెండు రెండున్నర శాతం మిగిలిపోతారు. అంటే పది శాతం వచ్చిన రిజర్వేషన్ మాకే రావాలని మీరు కోరుకుంటే ఇది ఉంటుందా? అసలు టెక్నికల్ గా లీగల్ గా మీకు ఇది సాధ్యమా? మీకు ఇది అవగాహన ఉందా అని నేను అడుగుతా ఉన్నా. కేసీఆర్ గారి పాలనలో మీడియా సమావేశంలో నాతో పాటు పాల్గొంటున్న గౌరవ మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ గారు కుమారి బిందు గారికి, సోదరులు సురేష్ మన్యు పాట్ని గారికి, బోడ సీన్ గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, అంటే ఒకదాన్నే పెట్టాలనుకున్నాను, అనుకోకుండా ఎలాగో మహబూబాబాద్ వస్తున్నాను, చాలా రోజులు అయింది కాబట్టి ఒకసారి మీ అందరితో మాట్లాడాలనుకున్నా, అందుకని అందరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఇది కొంచెం పెద్ద సబ్జెక్ట్ కాబట్టి దయచేసి మీరు సహకరించాలని మరొకసారి కోరుతూ మరొకసారి మీ అందరికీ పేరు పేరున నమస్కారం. ఈ రోజే ఎందుకు మాట్లాడాలనుకున్నాను అని అంటే మీ అందరికి తెలుసు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అంటే బీఆర్ఎస్ పార్టీలో మొన్నటి వరకు ఎమ్మెల్యేగా గెలిచిన డాక్టర్ వెంకట్రావు గారు గతంలో బీజేపీలో నుంచి ఎంపీగా గెలిచి ఇవాళ అవకాశం ఇవ్వకపోతే కాంగ్రెస్ పార్టీలో చేరిన సోయం బాపురావు గారు తెలంగాణ రాష్ట్రంలో ఉండే గిరిజనులను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని సుప్రీంకోర్టుకు పోవటం జరిగింది. సుప్రీంకోర్టు దాన్ని అంటే సుప్రీంకోర్టుకు ఒక డైరీ ఉంటుంది అనమాట, అందులో దాన్ని నమోదు చేసుకొని కేంద్రం రాష్ట్ర రెండు ప్రభుత్వాలకు ఒక లేఖ రాశారు. తెలంగాణలోని ఆదివాసీ శాసన శాసన సభ్యుడు, మాజీ పార్లమెంట్ సభ్యుడు ఇద్దరు సుప్రీంకోర్టుకు వచ్చి మీ రాష్ట్రంలో ఉండే గిరిజనులను అంటే లంబాడి, లంబాడా లేదా లంబాడి లేదా బంజారా లేదా సుగాలి, మరి ఇలాంటి వాళ్లను మీరు తొలగించమని, ఎస్టీ జాబితా నుంచి తొలగించమని మా సుప్రీంకోర్టుకు రావ వచ్చారు. దానిపై మీ వివరణ ఏంటి అని రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. కోరి ఈరోజు సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు లోపు వివరణ ఇవ్వాలని చెప్పి వాళ్ళు గడువు విధించడం జరిగింది. ఈ క్రమంలో సుప్రీంకోర్టులో కేసు వచ్చిన తర్వాత రాష్ట్రంలో గిరిజన ప్రముఖులందరం కూడా మేము అనేక పర్యాయాలు హైదరాబాద్లో సమావేశమైనాం. సమావేశమైన తర్వాత ఏ అంటే అనేక రోజులుగా కొంతమంది ఆదివాసీలు కొంతమంది ప్రయోజనాల కోసం లంబాడి గిరిజనులను అందులో నుంచి తిరి తొలగేయమని రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు కొట్లాడిండ్రు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఇంకో కొత్త డ్రామా మొదలుపెట్టిండ్రు. కాబట్టి దీనికి ఉండే అవకాశ పూర్వపరాలేంటి, రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పడం ద్వారా మరి మన ప్రయోజనాలు కాపాడగలుగుతారు, దీని మీద మనం ఒక వివరణ ఇవ్వాలి. అవసరమైతే ముఖ్యమంత్రి గారిని అన్ని ప్రతిపక్షాల నాయకులను కలవాలని మేము అనుకున్నాం. అనేక సార్లు అనుకున్న తర్వాత గౌరవ పార్లమెంట్ సభ్యులు బలరాం నాయక్ గారు వారింట్లో కూడా ఒక సమావేశం జరిగింది. అందులో కూడా ఏమన్నామంటే, వాళ్ళు కేంద్రం దగ్గర రా సుప్రీంకోర్టు పోవడమే కాదు, మొన్న అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు ఈరోజు గిరిజన మంత్రిగా ఉన్న, అంటే శాఖ వేరైన సీతక్క గారిని, అలాగే గిరిజన శా మరి ఆదివాసీ శాసనసభ్యులందరూ ముఖ్యమంత్రి గారిని కూడా అసెంబ్లీలో కలిశారు. ఆ ఫోటోలన్నీ బయటకు వచ్చాయి, మీ దగ్గర అందుబాటులో ఉన్నాయి. ఈ క్రమంలో మేము బలరాం నాయక్ గారిని అడిగాం, మీ మీ మన లంబాడి కాంగ్రెస్ పార్టీలో ఉండే లంబాడి శాసనసభ్యులు కూడా అదే అసెంబ్లీలో ఉన్నారు కదా, మీరు ఎందుకు ముఖ్యమంత్రి గారిని కలవలేకపోయారు, మరి మీరేం చేస్తున్నారు? కేంద్రం రాష్ట్రాన్ని రెండింటిని అడిగింది కాబట్టి మీరు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు, గతంలో సోషల్ జస్టిస్ మంత్రిత్వ శాఖను కూడా నిర్వహించారు కాబట్టి మీరు దీన్ని లీడ్ తీసుకోండి, మీ నాయకత్వంలో మేము ఎక్కడికైనా రావడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్పాం. వారు మేము చెప్పిన దానికి ఒప్పుకున్నారు. కానీ ఎందుకో కాంగ్రెస్ పార్టీ నాయకులు ముఖ్యమంత్రి గారిని వాళ్లే కలిసి వచ్చారు. అలాగే బీజేపీ సీతారాం నాయక్ గారు కూడా నిన్న బీజేపీ రామచంద్రరావు గారిని కలిశారు. నేను ఈ వే ఈ ఇక్కడ నుంచి నేను కాంగ్రెస్ పార్టీ నాయకులను డిమాండ్ చేస్తా ఉన్నా, ఈరోజే ఆఖరి రోజు ఉంటే మీరేం చెప్పబోతున్నారో, ఈ రాష్ట్రంలో ఉండే గిరిజనుల ప్రయోజనాలు అందరు కలిసి ఉండేటట్టు వాళ్లకు మీ దయాదాక్షిణ్యాలు ఇవాళ లంబాడి లేదా బంజారా, సుగాలి, ఎరుకల, యానాది ఈ రాష్ట్రంలో ఎస్టీ జాబితాలో ఉన్నారు అంటే ఇది రాజ్యాంగం మాకు ఇచ్చిన హక్కు.
రాజ్యాంగం రాసేటప్పుడే యాభై మూడులోనే దేశవ్యాప్తంగా మరి ప్రత్యేకమైన స్థితిగతులున్న జాతులేంటి, ఎవరెవరిని ఏ ఏ జాబితాలో చేర్చాలని ఒక ప్రయత్నం జరిగిన క్రమంలో ఆ రోజే మాకంటూ ఒక ప్రత్యేకమైన ఎక్కడో ఊరికి దూరంగా విసిరేయబడ్డట్టు ఆహార అలవాట్లు వేరు, మా సాంప్రదాయాలు మా సంస్కృతి వేరు, ఇలా ఎంతమంది ఏ ఏ రాష్ట్రాల్లో ఉన్నారని వాళ్ళు లేఖ పంపిస్తే దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు తెలంగాణలో ఉండే గిరిజనులు, తెలంగాణ ప్రాంతం స్వాతంత్రం రాలేదు, అది నిజాం పరిపాలన ఉన్న సంగతి తెలుసు. మనం పదమూడు నెలలు ఆలస్యంగా అందులో కలిసాం. కాబట్టి మనకు సంబంధించి మనం ఒక దేశంగా ఉన్నాం, నిజం చెప్పాలంటే ఒక దేశంగా ఉన్నాం. కాబట్టి మనల్ని వాళ్ళు అడగలేదు, మన సంబంధించిన మనకు ప్రభుత్వమే లేదు కాబట్టి ఒక ఒక సంస్థానం, ఒక నిజాం పరిపాలన ఉన్నాం కాబట్టి దానికి పూర్తి స్థాయిలో ఇది జరగలేదు. అయితే ఆంధ్రప్రదేశ్ ఇవన్నీ ఆ రోజు ఎస్టీ జాబితాలో చేరినాయి. అయితే మొత్తం వాళ్ళను పైకి తీసుకురావాలని మేము అంటే పెట్టిన గిరిజన సంక్షేమ శాఖ నిధుల నుంచి ముప్పై శాతం డెడికేటెడ్గా మీకే ఖర్చు చేసినాం. ఇవాళ ఐటీడీఏలు ఆ రోజు స్వర్గీయ ఎన్టీఆర్ గారు కానీ, తర్వాత వచ్చిన ఏ ప్రభుత్వం కానీ, కేసీఆర్ గారి ప్రభుత్వం కానీ, వాళ్ళ ఐటీడీఏలు మీ ప్రాంతంలో ఒక ఉట్నూరులో ఐటీడీఏ ఉంది, ఒక ఏటూరు నాగారంలో ఐటీడీఏ ఉంది, ఒక భద్రాచలంలో ఐటీడీఏ ఉంది, లేకపోతే ఒక మననూరులో ఉంది. అది ఎరుకల కోసం, మీకోసమే ఒక ప్రత్యేకమైన సంస్థను ఏర్పాటు చేసి మీ బాగు కోసం ఇవాళ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం పాటు పడుతుంటే దాన్ని గుర్తించకుండా మనం మనం మన మీద మనం అక్కసు వెళ్ళబోసుకోవడంలో అర్థం లేదు. మా ఆదివాసీ బిడ్డలు గుర్తించాలని నేను తెలియజేస్తా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్, ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండొచ్చు, కానీ కాంగ్రెస్ పార్టీ గిరిజన బిడ్డలకు ఎప్పుడు అన్యాయం చేస్తూ మొదటి నుంచి, ఎందుకంటే యాభై ఆరులో రావాల్సిన రిజర్వేషన్ రానియకుండా డెబ్బై ఆరు వరకు ఇరవై ఏళ్ళు మా ప్రయోజనాలను కాలరాసింది కాంగ్రెస్ పార్టీ. ఎనభై ఆరులో డెబ్బై ఆరులో మా స్థితిగతులు తెలుసుకొని మా పోరాటం గుర్తించి మాకు రిజర్వేషన్ ఇస్తే పదేళ్లకే కేసీఆర్ మరి ఎన్టీఆర్ గారు దాన్ని డబుల్ చేసిండ్రు.
కానీ ఎనభై ఆరు తర్వాత ఇరవై రెండు వేల ఇరవై రెండు వరకు ఒక్కరోజు ఎక్కువ రోజులు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఏ రోజు గిరిజనుల అవసరాలు కానీ, గిరిజనుల మరి ఉద్యమాన్ని కానీ, గిరిజనుల డిమాండ్ని కానీ ఎప్పుడు గుర్తించలేదు. తిరిగి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉండే వెంకట్రావుతోని లేకపోతే స్వయం బాబురావుతోని కేసులు వేసి డ్రామాలు ఆడుతుంది. దీని వెనుక ఒక పెద్ద కుట్ర దాగి ఉంది, మాకు తెలిసిన కుట్ర. చేవేళ్లలో అధికారంలోకి రావడానికి ఏం చెప్పిందండి? ఉన్న ట్రైకార్ జీసీసీ సరిపోదు, మేము సేవాలాల్ మరి బంజారుల తరఫున ఇంకో రెండు కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తాం, మేము ప్లేన్ ఐటీడీఏ సరిగ్గా పనిచేయట్లేదు, మేము ఇంకో ప్లేన్ ఐటీడీఏ మైదాన ప్రాంత గిరిజనులకు ప్రత్యేకమైన ఐటీడీఏ ఏర్పాటు చేస్తాం. అలాగే కేసీఆర్ గారు నిజంగా మాకు దేవుడు. కారణం ఏంటంటే నేను కేసీఆర్ గారితో కేసీఆర్ గారి పార్టీలో ఉన్నందుకే కేసీఆర్ గారు మంత్రి పదవి ఇచ్చినందుకు చెప్పట్లేను. రెండు వేల పదిహేడులోనే ప్రత్యేకంగా దీన్ని ఒక చట్టం చేసి రిజర్వేషన్ తొమ్మిది శా అరవై ఆరు శాతమే అమలైన అప్పటికి మేము పదకొండు సెన్సెస్ కంటే ముందు ఉన్న ఆరు శాతంగానే ఉన్నా ఇవాళ గిరిజనులు పది శాతం ఉన్నారని మాకు పది శాతం బడ్జెట్లో నిధులు కేటాయించి మమ్మల్ని అన్ని రకాలుగా ఆదుకున్న నాయకుడు కేసీఆర్. అనేక ఏళ్లుగా మా ఉన్న డిమాండ్ మా పది శాతం రిజర్వేషన్ అమలు చేసింది కేసీఆర్. మా తండలో మా గూడాలో మా గ్రామ పంచాయతీలు కావాలి, మా రాజ్యం కావాలని కొట్లాడితే తండాలు గ్రామ పంచాయతీలు ఇచ్చిన గొప్ప నాయకుడు కేసీఆర్. అదే కాదు, దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలతోని తండాలు, గిరిజన గూడాలు, గిరిజన తండాలు, కోయ గూడాలు, చెంచు పెంటలకు బ్రహ్మాండమైన రోడ్డు సౌకర్యం, మంచినీళ్ల సౌకర్యం, త్రీ ఫేజ్ కరెంట్ ఇచ్చిన గొప్ప నాయకుడు కేసీఆర్. కానీ మీరు ఇచ్చిన ఏ ఒక్క డిక్లరేషన్ అమలు కాలేదు. అందులో మా గిరిజన డిక్లరేషన్ కూడా మీరు తుంగలో తొక్కిండ్రు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఉపరాష్ట్రపతి ఎన్నికల కోసం ఢిల్లీలో ఉన్నాడు. నేను డిమాండ్ చేస్తున్నా ఈ వేదిక ఇవాళ నేను ఇక్కడ పెట్టుకోవడానికి కారణం కూడా నేను రేవంత్ రెడ్డి గారిని, అక్కడే ఉండే ఎంపీ బలరాం నాయక్ గారిని, లేకపోతే గిరిజన లంబాడి ఎమ్మెల్యేలను నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇవాళ సుప్రీం కోర్టులో ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఉన్న అడ్వకేట్ ఆన్ రికార్డ్ తోని సుప్రీం కోర్టులో గతంలో కొంతమంది ఆదివాసీ బిడ్డలు రెండు వేల పద్దెనిమిదిలో హైకోర్టులో కేసు వేసిండ్రు. ఇదే గిరిజనులను తొలగించమంటే హైకోర్టు మరి రాష్ట్ర ప్రభుత్వం అడిగితే రాష్ట్ర ప్రభుత్వం మా లంబాడి గిరిజనులు ఇంకా వెనకబడి ఉన్నారు, వాళ్ళ స్థితిగతుల్లో ఇంకా గొప్ప మార్పు రాలేదు, వాళ్ళు ఇంకా ఈ రిజర్వేషన్ కొనసాగించాలి, అయినా ఈ రిజర్వేషన్ పరిధి నీ హైకోర్టుకో నా రాష్ట్ర ప్రభుత్వానికో సంబంధించింది కాదు, ఇది కేంద్రం ఒక యాక్ట్ ద్వారా ఒక చట్టం ద్వారా మాత్రమే వాళ్ళకి అవకాశం కల్పించింది కాబట్టి మళ్ళీ పార్లమెంట్లో మళ్ళీ రాజ్యసభలో యాక్ట్ చేసి రాష్ట్రపతి ఇస్తే తప్ప వాళ్ళని తీసేసే అధికారం నీకు కానీ నాకు కానీ లేదు అని అప్పుడు హైకోర్టు చెప్తే హైకోర్టు మా మా పరిధి కాదని కొట్టేసింది. మరి హైకోర్టు కొట్టేసిన కేసును సుప్రీంకోర్టు ఏ విధంగా డైరీలో అడ్మిట్ చేసింది? వ్యక్తులుగా పోతేనే చేసిందా? దీని వెనుక ఎవరి శక్తులు ఉన్నాయి? రేవంత్ రెడ్డి గారికి అలవాటు ఉంది, ఏదైనా ఆయనకు నచ్చిన అంశాలు నచ్చని వాళ్ళ మీద కక్ష సాధించే పని ఆయన ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి అనేకం చేస్తున్నాడు, అనేక రుజువులు ఉన్నాయి. మరి లగచర్లలో రేవంత్ రెడ్డి గారి అల్లుడు కొంతమంది అదాని లాంటి వాళ్ళతో కలిసి అక్కడ ఒక ఇండస్ట్రియల్ పార్క్ ని తీసుకురావాలని ప్రయత్నం చేస్తూ మా లంబాడి సోదరుల భూములను లాక్కునే ప్రయత్నం చేస్తే మేము పోరాటం చేసినాం కాబట్టి సొంత నియోజకవర్గంలోనే లంబాడీలు మరి పోరాటం చేసి ఆయనకు చుక్కలు చూపించింది కాబట్టి లంబాడీలను చేతు చెప్పు చేతుల్లో పెట్టుకోవాలి, వాళ్ళని ఆడించాలి అని ఒక కుట్రపూరితంగా ఈ చర్యకు సుప్రీంకోర్టుకు ఆయనే పంపినట్టు మేము భావిస్తా ఉన్నాం. లోకల్ బాడీ ఎన్నికల్లో మీరు మాకు ఓట్లేకపోతే రేపు మేము సుప్రీంకోర్టులో మీ తరఫున గట్టిగా మాట్లాడం, మీకు గడ్డు పరిస్థితులు వస్తాయి, మీకు ఇబ్బంది వస్తాయని ఒక భయపెట్టే ప్రక్రియ, మీరు గిరిజనుల జీవితాలతో ఆట ఆడుకునే విధంగా ఈ సుప్రీంకోర్టు కేసు ఉంది రేవంత్ రెడ్డి గారు. కాబట్టి మీరు అక్కడే ఉన్నారు. ఇవాళ మీరు సుప్రీంకోర్టుకు నోటీస్ ఇవ్వాలి ఈ రాష్ట్ర ప్రభుత్వం. మరి మీరు ఏం చేయబోతున్నారో, మీరు అక్కడే ఉన్నారు కాబట్టి ఒక స్పష్టమైన హామీ, ఆదివాసీ బిడ్డలు మీరు ఆందోళన చెందొద్దు, మీకు ప్రత్యేకంగా అనేక హక్కులు ఉన్నాయి. మరి మీరున్న రెండు శాతం రెండున్నర శాతం రిజర్వేషన్కి ఇవాళ గిరిజనులు పది శాతం ఉన్న రిజర్వేషన్ ఉండదు కాబట్టి వాళ్ళ ఎవరైనా ఉండాలని కోరుకోవాలి, కానీ తీసేయటం అనే నీకేం కావాలో కోరుకో, కానీ ఒకళ్ళని తీసేస్తే నేను బాగుపడతా అని ఈ కోరిక మంచిది కాదని నచ్చజెప్పే నీ పార్టీలో చేరిన ఎమ్మెల్యేలకు చెప్పే ధైర్యం నీకు లేదా, శక్తి లేదా? ఇది నీ నా నువ్వు ఆడిస్తున్న నాటకంలో భాగం కాదా? అక్కడి నుంచే చెప్పాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
ఇవాళ ఉన్న రామచంద్ర నాయక్ గారు, మురళీ నాయక్ గారు, రామదాస్ నాయక్ గారు, బాలు నాయక్ గారు, బలరాం నాయక్ గారు గిరిజనుల ముందు మీరు దోషులుగా నిలబడదలుచుకున్నారా? గిరిజనుల ప్రయోజనాలకు భంగం కల్పిస్తున్న మీ ప్రభుత్వాన్ని, మీ ముఖ్యమంత్రిని అడిగి సరి అయిన నిర్ణయం, సరి అయిన సమాధానం చెప్పిస్తారా? లేకపోతే రేపు మీరు తండాల్లో తిరిగే తిరగలేని పరిస్థితి రేపు గిరిజన బిడ్డలు పూనుకుంటారు, దానికి మీరు సిద్ధపడతారా ఖబర్దార్ అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎస్, బీఆర్ఎస్ పార్టీగా ఆ రోజు పెద్ద ఎత్తున గిరిజన ప్రయోజనాలు మేము కాపాడినాం. ఇవాళ రెండు వేల ఆరులో పోడు హక్కు చట్టం వస్తే రెండు వేల మరి కాంగ్రెస్ ప్రభుత్వం పదేళ్ళు వాళ్ళు ఇచ్చింది మూడు లక్షల ఎకరాలు అయితే, కేసీఆర్ గారి ప్రభుత్వం ఒకే రోజు నాలుగు లక్షల తొమ్మిది వేల ఎకరాలు ఇచ్చిన చరిత్ర కేసీఆర్ గారిది. ఒకే రోజు రెండు వేల ఏడు వందల అరవై రెండు తండాలు గూడాలు గ్రామ పంచాయతీ చేసి వాళ్ళను గొప్పగా వాళ్లకు నాయకత్వం రుచి చూపించిన పార్టీ కేసీఆర్ గారి బీఆర్ఎస్ పార్టీ. అనేక గురుకులాలు తెలంగాణ ఏర్పడ్డప్పటి నుంచి కేసీఆర్ గారు వచ్చే వరకు దాదాపు అరవై ఎనిమిది ఏళ్లలో మీరు తొంభై